శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశ పూరణలు దత్తపదులు. ఒకటి, సీతమ్మ, రామయ్య, లక్ష్మయ్య, హనుమయ్య పదాలతో మహాభారతార్థంలో మత్తేభం. తరళత్వంబున ద్రౌపదీ సతిని సీతమ్మింట్లోన బాధించిరే, అరరే తాతరుగాంచిరో గాంచిరా మయములైన ఆరేల మౌనంబుగా, విరసత్వం బెసలక్ష్మమయ్యనయో విజ్ఞానమేమైనదో, అరరే కష్టమురెట్లు సైచిరిలన్ ఊహన్మయ్యమించుంగదా ఊహన్మయ్యమించుంగదా. రెండవ దత్తపది గాంధారి, కుంతి, సావిత్రి, ద్రౌపది ఈ పదములతో రామాయణార్థంలో రావణాసురుడికి హెచ్చరికగా. రాగాంధ రివటమ్ము బోలె పరగన్ రాముండు నిన్ సైచునే, పోగాలం మది చేరి నీకు ధనుజా భోగాలవే కుంతిలున్, సాగిల్లం పడు రాము పాదములపై సావిత్రియౌ సీతనే వేగంజేర్చుమా, ద్రోవ దివ్యమగుగా వేవేల సౌఖ్యంబులౌ, వేగంజేర్చుమా ద్రోవ దివ్యమగుగా వేవేల సౌఖ్యంబులౌ. స్వస్తి, ధన్యవాదాలు.